కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో పడిన చమురు గ్యాస్ మన ఆంధ్రప్రదేశ్కే దక్కాలని, గ్యాస్ వెలికితీత కారణంగా నష్టపోతున్న మత్స్యకారులకు నష్టపరిహారం అందించాలని కోరుతూ కాకినాడ జిల్లా అఖిలపక్ష పార్టీల బృందం సోమవారం జిల్లా కలెక్టర్ కృతికా శుక్లకు వినతి పత్రం అందజేశారు.
అనంతరం పాత్రికేయులను ఉద్దేశించి కాకినాడ జిల్లా అభివృద్ధి పోరాట కమిటీ చైర్మన్, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ఓఎన్జీసీ చమురు గ్యాస్ నిక్షేపాల కోసం సముద్ర గర్భంలో ప్రతిపాదించిన సీస్మిక్ సర్వే కాకినాడ మత్స్యకారులకు తీవ్ర నష్టం జరుగుతుందని, ఈ సర్వే జరిగే సమయంలో కాకినాడ మూడు దిక్కుల 500 చదరపు కిలోమీటర్ పరిధిలో మత్స్యకారులు వేటకు వెళ్లనివ్వకుండా నియంత్రించాలని ఇప్పటికే ఓఎన్జీసీ సంస్థ మత్స్యకారులకు లేఖ ఇచ్చిందన్నారు. సముద్రాన్నే నమ్ముకున్న మత్స్యకారులు వారి జీవనోపాధి దెబ్బతింటుందని అన్నారు. ఇలాంటి సమయంలో మత్స్యకారులకు నష్టపరిహారం అందజేయాలని వారన్నారు. మత్స్యకార కుటుంబాలకు న్యాయం చేయకపోయినా, ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాటా దక్కకపోయినా ఒక్క పైప్ లైన్ పనులు ప్రారంభం కాకుండా అఖిలపక్షం ఆధ్వర్యంలో అడ్డుకుంటామని మధు అన్నారు. అనంతరం టీడీపీ నగర అధ్యక్షులు వీరేంద్ర, తుమ్మలపల్లి బాబు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మల్లిపూడి రామచంద్రమూర్తి, జనసేన నాయకులు సుంకర సురేష్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కృష్ణమోహన్, ఆర్బీఐ జాతీయ కార్యదర్శి పిట్టవరప్రసాద్, సిపిఐ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ మత్స్యకార సంఘం JAC chairman Saikam Rajasekhar, PCC member Akula Venkataramana, Congress party జిల్లా అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, పెద్దిరెడ్ల సత్యనారాయణ, పిఎస్ నారాయణ, టీఎన్టీయూసీ నాయకులు గదుల సాయిబాబా, ఏటిమొగ మత్స్యకార నాయకులు అద్దటి శివ, వలమాటి పెదధర్మారావు, సంగడి వీరబాబు, దూసర్లపూడి రమణరాజు తదితరులు పాల్గొన్నారు.
7వ తారీఖుని మన సముద్ర గర్భంలో పడ్డ ఓఎన్జీసీ నిధి నిక్షేపాలని ఎట్టి పరిస్థితుల్లోనూ గత ప్రభుత్వంలో మోసపోయినట్టు మోసపోకుండా, గత ప్రభుత్వంలో పడిన పాశర్లపూడి బేసిన్ నుంచి గుజరాత్ వరకు తీసుకెళ్లిన గ్యాస్ అక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్ప మన ఏపీ ఎక్కడా అది అభివృద్ధి చెందడం లేదు. అదే తప్పిదం మళ్ళీ ఇవాళ జరగకూడదని కానీ అఖిల పక్షం అందరూ కూడా ఏకగ్రీవంగా చర్చించి ఈ పడిన నిక్షేపాలని మన రాష్ట్రానికి ఉపయోగించుకోవాలనే ఆలోచనతో ప్రయాణం చేయాలి. గత 10 సంవత్సరంలో సామర్లకోటలో ఎలక్ట్రికల్ డివిజన్ పెడితే దానికి ఓన్లీ గ్యాస్ బేసిన్ మీద పెట్టినటువంటి సంస్థని గ్యాస్ ఇవ్వక ఆ ఫ్యాక్టరీని దుబాయ్కి పట్టుకెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితులు జరగకుండా ఈ గ్యాస్ని ఈ స్టేట్లోనే ఉపయోగిస్తే అనేక రకాల ఇండస్ట్రీస్ వస్తాయి. దాన్ని బట్టి ప్రజలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
ధన్యవాదాలు. మన గ్యాస్ మనకే దక్కాలనే కోవడంతో ఈ రోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలుస్తున్నాం. మా ఈ మూడే మూడు డిమాండ్లు. ఒకటి, సీసీ మెక్ అని సర్వే ఓఎన్జీసీ వారు సర్వే చేస్తున్నారు. ఈ సర్వే వల్ల సుమారు సముద్ర తీర ప్రాంతంలో 500 మీటర్ల వరకు కూడా వేట నిషేధం. ఈ వేట నిషేధం అయితే సముద్రం నమ్ముకుని జీవిస్తున్న మత్స్యకారులు ఎక్కడ పోవాలి? అందుకనే గత గాడిమొగలో తాళ్ళరేవు మండలంలో ఎలాగైతే నష్టపరిహారం అందజేశారో దానికి రెండింతలు నష్టపరిహారం ఇవ్వాలని ఒక డిమాండ్ కోరుతున్నాం. రెండోది, కేంద్రం మోడీ మెడలు వంచి కేజీ బేసిన్ గ్యాస్ 50% వాటా ఆయన సాధించుకోవాలి. మూడవది, ఇంటింటికి గ్యాస్ ఉచితంగా ఇవ్వాలి. దీనికోసం ఈరోజు అఖిలపక్షం Congress party, TDP party, CPI, CPM, Aam Aadmi party, BSP, RSP, అలాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా, నేను మర్చిపోయిన అన్ని రాజకీయ జనసేన అందరం కూడా కలుస్తున్నాము. ఇది న్యాయం చేయకపోతే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేస్తున్నాం.